Welcome to True Nine News. Big breaking news చూస్తున్నాం. జర్నలిస్టు ఫోటోగ్రాఫర్ కృష్ణపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని జర్నలిస్టు ఐక్యవేదిక. అనంతపురం రాప్తాడు సిద్ధం సభకు కవరేజ్ కోసం వెళ్లిన ఏబిఎన్ జిల్లా ఫోటోగ్రాఫర్పై రెచ్చిపోయిన వైసీపీ అల్లరి మూకలు దాడి. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన ఏబిఎన్ జిల్లా ఫోటోగ్రాఫర్ కృష్ణ ఒక్కసారిగా వందల మంది వైసీపీ అల్లరి మొక్కలు కృష్ణపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. అంతమంది ప్రజల మధ్య సమక్షంలో ఇంత జరిగినా కూడా ఒక్కరు కూడా అడ్డుకోకపోవడం అనార్థం. తీవ్రంగా గాయపడిన ప్రశ్నను అనంతపురం సర్వజన ఆసుపత్రికి తరలింపు.
వాళ్ళు బాగుపడాలని, భావితరాలు ఎదగాలని, పేదవాడి తరపున పేదవాడి కోసం మనం యుద్ధం చేస్తా ఉన్నాం. సిద్ధం అని చెప్పి ప్రతి పేదవాడి తరపున పెత్తందారు తరపున ఈ పెద్ద మనిషి చంద్రబాబు.